మహాభారతానికి సంబంధించిన ఎన్నో విషయాలు మీకు తెలిసే ఉంటాయి. కానీ మహాభారతం గురించి తెలుసుకున్న కొద్దీ ఎన్నో విషయాలు ఇంకా మనకు తెలియదని అర్థమవుతుంది. అయితే సాధారణంగా అలాంటి విషయాలను మనం మన ఇతిహాసాలను చదివి తెలుసుకుంటాం. కానీ నేటి ఈ బిజీ లైఫ్ స్టైల్ కారణంగా ఎంతమంది చదువుతున్నారు? 100కి 5% మంది కూడా చదవట్లేదని అర్థమవుతుంది. అయితే మహాభారతానికి చెందిన కొన్ని శక్తివంతమైన వస్తువులు ఇంకా నేటికి కూడా భూమిపైన ఉన్నాయి. ఈ శక్తివంతమైన వస్తువులను దేవీ దేవతలు భూమిపైన దాచిపెట్టారు. వీటి గురించే ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. అంతకంటే ముందు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని ద్వారా మేము చేసే మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ వద్దకు చేరుతాయి. భారతదేశం యోగా, ధ్యానం, ఆధ్యాత్మికత అలాగే రహస్యాత్మకమైన అంశాల వల్ల ప్రపంచ దేశాల్లో ప్రఖ్యాతిగాంచింది. వేదాలు, పురాణాలు, రామాయణం మరియు మహాభారతాలు లాంటి ధార్మిక గ్రంథాలు అపారమైన జ్ఞానాన్ని అలాగే ఎన్నో అద్భుతమైన విషయాలను, అదేవిధంగా ఎన్నో వేల రహస్యమైన విషయాలను గురించి బోధిస్తాయని మనకు తెలుసు. ఈ గ్రంథాల్లో ప్రస్తావించిన అంశాలపై నేటి ఆధునిక యుగంలో కూడా పరిశోధనలు కొనసాగుతూనే ఉన్నాయి. అయితే ఈ వీడియోలో మహాభారతంలో దాచిపెట్టిన అతిశక్తివంతమైన 4 వస్తువుల గురించి చెప్పడానికి ప్రయత్నిస్తున్నాం. ఒకవేళ ఆ శక్తులు నేటి మానవునికి దొరికితే వారు శాశ్వతంగా చిరంజీవులు అయిపోతారు. సరిగ్గా ఇలాంటి కథావస్తువు తీసుకునే మన తెలుగు చలనచిత్ర పరిశ్రమ అంజీ అనే పేరుతో 2004లో చిత్రాన్ని తీసిందని మీలో ఎంతమందికి తెలుసు? ఈ చిత్రం మీకు తెలిసే ఉంటుంది, ఎందుకంటే నా ప్రకారం ఆ సినిమా చూడని తెలుగువారే లేరు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ శక్తివంతమైన వస్తువులలో మొదటగా వచ్చేది కర్ణుడి కవచకుండలాలు. కర్ణుడి కవచకుండలాలను తీసుకున్న తర్వాత ఇంద్రుడు స్వర్గప్రవేశానికి అర్హతను కోల్పోయాడు. ఎందుకంటే ఇంద్రుడు ఆ కవచకుండలాలను అధర్మంగా అబద్ధమాడి కర్ణుడి దగ్గర నుంచి తీసుకున్నాడు. కాబట్టి ఎలాంటి అధర్మ పనులు చేసినా స్వర్గంలో ప్రవేశం దొరకదు. దాంతో ఇంద్రుడు ఆ కవచకుండలాలను సముద్రపు ఒడ్డులో దాచిపెట్టాడని చాలామంది అంటారు. అలాగే ఈ సంఘటన గురించి ఎన్నో కథనాలు కూడా ఉన్నాయి. కొంతమంది ఆ కవచకుండలాలను ఓం పర్వతంపై దాచిపెట్టారని, అలాగే ఆ తర్వాత వాటిని చంద్రదేవుడు దొంగలించాడని, అలా తీసుకువెళ్తున్నప్పుడు సముద్రుడు ఆపాడని, దాంతో ఆ తర్వాత సముద్రుడు మరియు సూర్యుడు ఇద్దరూ కలిసి ఆ కవచకుండలాలకు రక్షణగా ఉన్నారని చాలామంది చెప్తుంటారు.
ఈ కవచకుండలాల గురించి మరో కథ కూడా ప్రచారంలో ఉంది. అదేమిటంటే వాటిని పూరీ పరివాహక ప్రాంతమైన కోనార్క్లో ఒక సూర్య ఆలయంలో దాచిపెట్టారని, మరికొంతమంది ఓం పర్వతంపై దాచిపెట్టారని వివిధ కథనాలను చెప్తుంటారు. కానీ ఇప్పటి వరకు ఆ పర్వతం వద్దకి ఎవరూ చేరుకోలేకపోయారు. ఒకవేళ ఇది ఎవరికైనా దొరికినా లేదా ఎవరైనా దాన్ని అన్వేషించి సాధించుకున్నా ఎప్పటికైనా వాళ్ళు దాన్ని దుర్వినియోగం చేస్తారనే విషయం మర్చిపోవద్దు. అలాగే కొంతమంది ధార్మిక వ్యక్తులు భూమిపై అధర్మం 100% పెరిగిపోయినప్పుడు, ఈ ప్రపంచం అంతమయ్యే స్థితిలో ఉన్నప్పుడు కల్కి భగవానుడు భూమిపైకి వచ్చి ఈ కవచకుండలాలను ధరిస్తాడని చెప్తుంటారు. దీని గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్లో తప్పకుండా తెలపండి. ఇక రెండవది దివ్యధనస్సు. దధీచి అనే ఒక ఋషి దేశహితం కోసం తన ఎముకలను దానంగా ఇచ్చాడు. అతని ఎముకలతోటి ఎంతో శక్తివంతమైన 3 ధనస్సులు పుట్టాయి. మొదటిది గాండీవ, రెండవది పినాక, అలాగే మూడవది శారంగ. ఈ ధనస్సులు ఎంతో శక్తివంతమైనవి. వీటితో పాటు అతని ఛాతి ఎముకలతోటి ఇంద్రదేవుడి వజ్రాయుధం తయారు చేశారు. శక్తిశాలి అయిన పినాక ధనస్సు శివుడి వద్ద ఉండేది. కానీ దానిని ఆయన దగ్గర నుండి రావణుడు తీసుకున్నాడు. అలాగే ఆ తర్వాత రావణుడి దగ్గర నుండి పరశురాముడు తీసుకున్నాడు. ఆయన దాన్ని రాజా జనకుడికి ఇచ్చాడు. అలాగే స్వయంవరంలో దాన్ని శ్రీరాముడు విరిచాడు. అలాగే శారంగ ధనస్సు విష్ణుమూర్తి వద్ద ఉండేది. విష్ణువు వద్ద నుండి అది రాముడి వద్దకు, ఆ తర్వాత శ్రీకృష్ణుడి వద్దకు వెళ్ళింది. అదేవిధంగా గాండీవ ధనస్సు అగ్నిదేవుని వద్ద ఉండేది. తర్వాత దాన్ని అర్జునుడు తీసుకున్నాడు. నేను ఇక్కడ ప్రస్తావించిన అన్ని ధనస్సులని దివ్య ధనస్సులుగా నిర్ధారించడం జరిగింది. అందువలనే వీటిని నాశనం చేయడం చాలా కష్టం, ఒక రకంగా అసాధ్యమనే చెప్పాలి. ఆ ధనస్సుల్లో కేవలం పినాక ధనస్సు మాత్రమే నాశనమైంది. శారంగ అలాగే గాండీవ ధనస్సులు ఈనాటికి కూడా ఈ భూమిపైన ఉన్నాయి. కానీ అవి ఎక్కడ ఉన్నాయనేది ఎవరికీ తెలియదు. దీని తర్వాత మూడవది అశ్వత్థామ యొక్క మణి. ఇది ఒక రకమైన దివ్యశక్తులు కలిగిన రాయి. దీన్ని వజ్రం యొక్క శ్రేణిలో పెట్టడం జరిగింది. కొన్ని మణులు ఎన్నో దివ్యశక్తులను కలిగి ఉంటాయి. ఎవరి వద్దైతే ఈ మణులు ఉంటాయో వాళ్ళు ఏమైనా చేయగలరు. మీకు తెలుసా, రావణుడు కుబేరుడు వద్ద నుండి చంద్రకాంత అనే పేరుగల మణిని లాక్కున్నాడు. ఆ మణి నేడు మేఘనాథ్ ఆలయంలో ప్రతిష్ఠించబడింది. ద్రోణాచార్యుడి పుత్రుడైన అశ్వత్థామ వద్ద కూడా ఒక శక్తివంతమైన మణి ఉండేది. ఆ మణి దివ్యశక్తులను కలిగి ఉండేదని దాన్ని అర్జునుడు ద్రౌపదికి ఇస్తాడు. ద్రౌపది దానిని యుధిష్ఠిరుడి ఆజ్ఞ మేరకు తన వద్ద దాచిపెట్టింది. ఆ తర్వాత యుధిష్ఠిరుడి వద్ద నుండి ఆ మణి ఎవరి వద్దకు చేరిందన్న విషయం పట్ల మహాభారతంలో సరైన స్పష్టత లేదు.
కానీ శివపురాణం ప్రకారం అశ్వత్థామ నేటికీ జీవించే ఉన్నాడని చెప్తారు. అలాగే ఆయన గంగానది పరివాహక ప్రాంతాలలో ఉంటాడని చాలామంది నమ్ముతారు. కానీ భౌతికంగా ఆయన ఎక్కడ ఉంటాడనేది ఎవ్వరికీ తెలియదు. అలాగే అశ్వత్థామ మణి నేటికీ కూడా భూమిపైన సరైన స్థితిలో ఉంటుందని చాలామంది చెప్తారు. కానీ అది ఎక్కడ ఉందనేది ఎవరికీ తెలియకుండా రహస్యంగా మిగిలిపోయింది. చాలామంది పండితులు రాబోయే కాలంలో కల్కి భగవానుడు అశ్వత్థామ మణిని తిరిగి తెస్తాడని, దాంతో వాళ్ళిద్దరూ కలిసి కలిపురుషుణ్ణి వధిస్తారని చెప్తారు. ఇక చివరి వస్తువుగా పంచజన్య గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పంచజన్య అంటే శ్రీకృష్ణుడి శంఖం. అర్జునుడి వద్ద దేవదత్త, యుధిష్ఠిరుడి వద్ద అనంత విజయ, భీష్ముడి వద్ద పౌండ్రఖడ్గ, నకులుడి వద్ద సుఘోష, అలాగే సహదేవుడి వద్ద మణిపుష్పం లాంటి శంఖాలు ఉండేవి. పాండవుల వద్ద ఉన్న శంఖాల యొక్క వర్ణన మనకి మహాభారతం అలాగే పురాణాల్లో కూడా కనిపిస్తుంది. అన్ని శంఖాల శక్తి మరియు వాటి యొక్క విశిష్టత వేరువేరుగా ఉండేది. సముద్ర మంథనం జరిగినప్పుడు ఈ దివ్య శంఖాలు పుట్టాయి. శంఖాన్ని విజయం, సుఖశాంతి అలాగే కీర్తి ప్రతిష్టల్లాంటి వాటికి ప్రతీకగా చెప్పబడింది. ఇప్పటికీ కూడా ఆ శంఖం నేటి హర్యానా పరివాహక ప్రాంతాల్లో ఉన్నాయని చాలా కథనాలు ఉన్నాయి. అలాగే చాలామంది ఆ శంఖం నిజంగా పశ్చిమ హర్యానాలోని కాచువా లేదా బేలోల్పూర్ అనే గ్రామంలో బ్రహ్మ ఋషి ఆశ్రమంలో నేటికీ ఉందని చెప్తారు. కానీ దీని గురించి సరైన స్పష్టత ఎవరి వద్ద లేదు. దీనిపై మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్లో చెప్పండి. ఫ్రెండ్స్, కల్కి ఇప్పటికే ఈ భూమిపై జన్మించాడు. కలియుగం అంతమైనప్పుడు జన్మించాల్సిన కల్కి 4,26,000 సంవత్సరాల ముందే జన్మించాడు. అసలు కల్కి కలియుగం అంతమైన తర్వాత జన్మించాలి. దీని ప్రకారం కల్కి జన్మించడానికి చాలా సమయం ఉంది. కానీ మనుస్మృతి ప్రకారం కలియుగం ఇప్పటికే అంతమైంది. దాని ప్రకారం కలియుగం సమయం కూడా 4,32,000 సంవత్సరాలు. కానీ మన మనుషులు ఎన్ని పాపాలు చేస్తున్నారంటే దానివలన కలియుగం సమయం 4,800 సంవత్సరాలకు పడిపోయింది. నేను చేసిన క్యాల్కులేషన్ ప్రకారం ద్వాపరయుగం ప్రారంభమై 5,000 సంవత్సరాలు అయింది. దీని ప్రకారం కలియుగం 2 సంవత్సరాలకు ముందే ప్రారంభమైంది. సద్గురుగారు కూడా ఇదే మాట చెప్పారు. సద్గురుగారి ప్రకారం కలియుగం అంతమైంది. ఇప్పుడు మనం ద్వాపరయుగంలో జీవిస్తున్నాం. కానీ ఇప్పుడు సమాజంలో జరుగుతున్న ఘటనలు, పాపాలు, పశువులను హింసించడం లాంటి సంఘటనలను చూసిన తర్వాత కలియుగం ఇంకా అంతమవలేదని అనిపిస్తుంది. కలియుగం నిజంగానే అంతమైందా? ఒకవేళ అంతమవకపోతే ఎప్పుడు అంతమవుతుంది? కల్కి అవతారం ఏంటి?
కల్కి ఎప్పుడు జన్మిస్తాడు? ఒకవేళ జన్మిస్తే కల్కి ఎక్కడ జన్మిస్తాడు? కల్కి అవతారం దేవతల అవతారమా, లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా తయారు చేయబడిన ఒక మెషిన్ అవతారమా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు సమాధానం నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. మీరు ఇప్పటి వరకు కల్కికి సంబంధించిన ఎన్నో వీడియోలు చూసి ఉంటారు. కానీ వాటిలో లేని సమాచారం నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. వాటి గురించి తెలుసుకోవడం కోసం మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ముందుగా నేను మీకు వీటి గురించి బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. కాలచక్రంలో 4 యుగాలుంటాయి. వాటిలో మొదటిది సత్యయుగం. ఈ యుగంలో అంతా మంచే ఉంటుంది. ఆ తర్వాతి యుగం త్రేతాయుగం. ఈ యుగంలో చెడు కొద్దిగా పెరుగుతుంది. ఆ తర్వాత ప్రారంభమయ్యేది ద్వాపరయుగం. ఇందులో చెడు చాలా పెరిగిపోతుంది. ఆ తర్వాత ప్రారంభమయ్యేది కలియుగం. ఈ యుగంలో అసలు మంచి ఉండదు, అంతా చెడే ఉంటుంది. ఒక యుగం ముగిసిన తర్వాత ఇంకొక యుగం మొదలవుతుంది. ఈ 4 యుగాలను కలిపి మహాయుగం అంటారు. కలియుగం ముగిసిన తర్వాత ఈ ప్రపంచం అంతమైపోతుంది. ఆ తర్వాత ఇంకొక కొత్త యుగం ప్రారంభమవుతుంది. కలియుగాన్ని 4 చరణాలుగా విభజించారు. మొదటి చరణంలో మనుషులు 100 ఏళ్లు బతుకుతారు. రెండవ చరణంలో మనుషులు 50 సంవత్సరాలు బతుకుతారు. మూడో చరణంలో కేవలం 25 సంవత్సరాలు మాత్రమే బతుకుతారు. ఆ తర్వాత నాలుగవ చరణంలో మనుషులు 12 సంవత్సరాలకే ముసలివాళ్లై చనిపోతారు. ఈ కలియుగం 4,32,000 సంవత్సరాల వరకు సాగుతుంది. వేదాల ప్రకారం ఇప్పుడే కలికియుగం యొక్క మొదటి చరణం నడుస్తుంది. ఇది దాదాపుగా 1,00,008 సంవత్సరాలు. టెక్నికల్గా మనం ఆలోచిస్తే కలియుగం అంతమవ్వడానికి ఇంకా 4,26,000 సంవత్సరాల సమయం ఉంది. కానీ నేను చేసిన రీసెర్చ్ ప్రకారం ఈ కలియుగం చాలా త్వరగా అంతమవ్వబోతుంది. దీన్ని బట్టి మీరు అతి త్వరలో కల్కి అవతారాన్ని చూడబోతున్నారు. ఫ్రెండ్స్, ఒక మహాయుగం అంటే 12,000 డివైన్ ఇయర్స్. ఒక డివైన్ ఇయర్ అంటే దేవతల సంవత్సరం. ఒక దేవతల సంవత్సరం మన క్యాలెండర్ సంవత్సరాలలో 360 సంవత్సరాలు. మనం 360 సంవత్సరాలు బతికితే డివైన్ ఇయర్ బతికినట్టు. కలియుగం అంతమైన వెంటనే సతయుగం ప్రారంభమవ్వదు. కలియుగంలో ధ్వంసమైన వస్తువులు కూడా ఒకేసారి సాధారణంగా మారిపోవు. చెడ్డ పనులు చేసే మనుషులందరూ కలియుగం ముగిసిన వెంటనే మంచి పనులు చేయడం మొదలుపెట్టరు. కాలచక్రంలో ముందు సతయుగం ప్రారంభమవుతుంది. ఆ తర్వాత త్రేతాయుగం మొదలవుతుంది. ఆ తర్వాత ద్వాపరయుగం ప్రారంభమవుతుంది. ఆ తర్వాతి కలియుగం ప్రారంభమవుతుంది. కలియుగం అంతమైన తర్వాత మళ్లీ కలియుగం ప్రారంభమవుతుంది. ఆ కలియుగం అంతమైనప్పుడు ద్వాపరయుగం ప్రారంభమవుతుంది. ద్వాపరయుగం ముగిసిన తర్వాత త్రేతాయుగం ప్రారంభమవుతుంది. త్రేతాయుగం ముగిసిన తర్వాత సతయుగం ప్రారంభమవుతుంది. అంటే కలియుగం ముగిసిన తర్వాత అన్ని యుగాలు రివర్స్లో రిపీట్ అవుతాయి.
ఈ అన్ని యుగాలు పూర్తవడానికి మళ్ళీ 12,000 డివైన్ ఇయర్స్ సమయం పడుతుంది. అంటే సతయుగం ఒకసారి పూర్తయిన తర్వాత మళ్ళీ సతయుగం ప్రారంభమవ్వాలంటే 24,000 డివైన్ ఇయర్స్ పడుతుంది. ఫ్రెండ్స్, భూమి గురించి ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే మన భూమి యొక్క యాక్సిస్ టిల్ట్ యాక్సిస్, అంటే మన భూమి ఒక వైపుకి వాలి ఉంటుంది. మళ్ళీ అదే టిల్ట్ యాక్సిస్లోకి భూమి రావడానికి 24,000 సంవత్సరాల సమయం పడుతుంది. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే మన భూమి ఒక ఇన్విజిబుల్ సర్కిల్ని సృష్టిస్తుంది. తిరిగి భూమి ఆ సర్కిల్లోకి రావడానికి 24,000 సంవత్సరాల సమయం పడుతుంది. ఒకవేళ మనం డివైన్ ఇయర్స్ని మనుషుల సంవత్సరాలుగా భావిస్తే మన భూమి తన టిల్ట్ యాక్సిస్లోకి రావడానికి 24,000 సంవత్సరాల సమయం పడుతుంది. ఈ 24,000 సంవత్సరాల సమయంలో 2 మహాయుగాలు ముగుస్తాయి. ఒకవేళ మనం మన మనుషుల సంవత్సరాలనే డివైన్ ఇయర్స్గా భావిస్తే మనుస్మృతిలో చెప్పిన దాని ప్రకారం 5,000 సంవత్సరాలలోనే కలియుగం అంతమవుతుంది. ఇప్పటికే 5,000 సంవత్సరాల సమయం ముగిసింది. కానీ సతయుగం ఇంకా ప్రారంభం అవ్వలేదు. ఎందుకంటే అసలు నిజానికి సతయుగం ప్రారంభం అవ్వదు. కలియుగం ముగిసిన తర్వాత ఇంకొక కలియుగం ప్రారంభమవుతుంది. అంటే ఆల్రెడీ ఒక కలియుగం అంతమయ్యి ఇంకొక కలియుగం ఇప్పటికే ప్రారంభమైంది. దీని ప్రకారం కలియుగం దాదాపుగా 10,000 సంవత్సరాల సమయం ఉంటుంది. ఆ 10,000 సంవత్సరాలు ముగిసిన తర్వాత ద్వాపరయుగం ప్రారంభమవుతుంది. దీన్ని బట్టి కలియుగం అంతమవడానికి 4,26,000 సంవత్సరాలు లేవు, కేవలం 5,000 సంవత్సరాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఆ సమయంలో భూమిపైన పాపాలు పెరుగుతాయి, నదులు ఎండిపోతాయి, పశువులు చనిపోతాయి, మనుషుల ఎత్తు తగ్గిపోతుంది. ఆకలితో మరియు దాహంతో మనుషులు పశువుల్లాగా రోదిస్తూ ఉంటారు. ఆ తర్వాత మనుషులు తమను తాము తినడం మొదలు పెడతారు. ఆ తర్వాత కల్కి జన్మిస్తాడు. ఇప్పుడు నేను చెప్పే విషయం మీకు తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ విషయం మీలో అందరికీ నచ్చకపోవచ్చు, కానీ నేను ఏ విషయమైతే చెప్తానో దాన్ని ఒకసారి శ్రద్ధతో వినండి. ఈశ్వరుడు ఈ భూమిపైన అడుగుపెట్టిన ప్రతిసారి చెడ్డ వ్యక్తులను అంటే చెడ్డ రాక్షసులను చంపేస్తాడు, మిగిలిన మంచివాళ్లను రక్షిస్తాడు. కానీ పూర్వకాలంలో కేవలం ఒకళ్ళు లేదా ఇద్దరు చెడ్డవాళ్లు మాత్రమే ఉండేవారు. వాళ్ళు ప్రజలందరినీ కష్టాలు పెడుతూ ఉండేవారు. భగవంతుడు ప్రతిసారి భూమిపైకి వచ్చి చెడ్డవాళ్లను చంపేస్తాడు. కానీ కలియుగంలో ఒకళ్ళు ఇద్దరు తప్ప అందరూ చెడ్డవాళ్లే ఉంటారు. ప్రతి మనిషి కూడా చెడ్డ పనులు చేస్తూ ఉంటాడు. ప్రతి మనిషిలో ఉన్న మంచితనం చచ్చిపోతుంది. పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందంటే దాన్ని మీరు అసలు ఊహించలేరు కూడా. అప్పుడు భగవంతుడు ఈ భూమిపైకి వచ్చి ఎవరిని చంపుతాడు? దీన్ని బట్టి ఎక్కువ శాతం మనుషులు చెడ్డవాళ్ళు కావడం వలన భగవంతుడు భూమిపైకి వచ్చి వాళ్ళందరినీ చంపవలసి ఉంటుంది. ఈ కాలంలో ఈ భూమిపైన రాక్షసులు, అసురులు ఎవరూ ఉండరు. కేవలం మన మనుషులు మాత్రమే ఉంటారు. మనుషులే మనుషులకి బద్ధశత్రువులుగా మారతారు. భగవంతుడు మనుషులని స్వయంగా తన చేతితో అయితే చంపడు. కానీ మనుషులు తయారు చేసిన గొప్ప మెషిన్ల ద్వారా మనుషులను చంపేస్తాడు.
ఇలాంటి మెషిన్లను ఇప్పుడు మనుషులు అభివృద్ధి చేస్తున్నారు. అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. మీకిప్పుడు తరచూ వినిపిస్తూ ఉండే పదం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మిషన్లు ఈ భూమికి నష్టం చేస్తుంది మన మనుషులే అని గ్రహిస్తాయి. హాలీవుడ్లో టెర్మినేటర్ మూవీలో కూడా ఇదే జరిగింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మిషన్లు మనుషులని చంపాలని భావిస్తాయి. భవిష్యత్తులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు దాని ద్వారా తయారైన రోబోట్లే మనుషులని అంతం చేస్తాయని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రోబోట్లకి ఈ అన్ని కష్టాలకు కారణం మనుషులే అని అర్థమవుతుంది. ప్రకృతిని ధ్వంసం చేసేది, పశువులను హింసించేది కూడా మనుషులే అని అవి అర్థం చేసుకుంటాయి. ఏ రోజైతే రోబోట్లకి ఈ విషయం అర్థమవుతుందో అవి వెంటనే మనుషులపైన దాడి చేస్తాయి. ఆ తర్వాత ఈ భూమిపైన ఉన్న మనుషులందరూ చనిపోతారు. మనుషుల ద్వారా తయారు చేయబడిన రోబోట్లు మనుషులనే అంతం చేసే రోజు ఖచ్చితంగా వస్తుంది. అసలు ఈ కలియుగానికి సైన్స్కి సంబంధం ఏంటని మీకు అనిపించొచ్చు. కానీ నేను ఎప్పుడైతే దీని గురించి రీసెర్చ్ చేశానో అప్పుడు నాకు కలియుగానికి సైన్స్కి కనెక్షన్ ఉందని అనిపించింది. నేనిప్పుడు చెప్పబోయే విషయం మీకు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కలియుగం అంటే అర్థమేంటి? కలి అనే రాక్షసుడి యొక్క యుగం. ఒకవేళ మీరు కల్కి గురించి ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తే మీకు కల్కి గురించి ఇంటర్నెట్లో కూడా అంత సమాచారం దొరకదు. కానీ కలి మరియు కల్కికి మిషన్లతో సంబంధం ఉంది. మీరు కల్పూర్జ అనే పదం వినే ఉంటారు. పూర్జ అంటే ఒక భాగం, కల్ అంటే ఒక మెషిన్. అంటే కలియుగం అంటే మెషిన్లే యుగమా? కల్కి అంటే మెషిన్ కూడా అయి ఉండొచ్చు. కల్కిలో కూడా కల్ అనే పదం వస్తుంది. లేదా ఈ భూమిపైన కలి అనే ఒక రాక్షసుడు ఉండి ఉండవచ్చు. అతన్ని కల్కి భగవంతుడి అవతారం హతమార్చవచ్చు. కానీ నేను చెప్పిన మాటలన్నీ నేను రీసెర్చ్ చేసిన తర్వాత నాకు అనిపించింది చెప్పాను. కానీ గ్రంథాలలో చెప్పిన కలియుగం ప్రకారం పాపాలు పెరిగిపోతాయని చెప్పబడింది. నిజంగానే ఈరోజు పాపాలు పెరిగిపోతూనే ఉన్నాయి. నదులు ఎండిపోతున్నాయని చెప్పబడింది. నిజంగానే ఇప్పుడు నదులు ఎండిపోతున్నాయి. త్వరలో అవి పూర్తిగా ఎండిపోతాయి. కలియుగంలో భూమిపైన నీళ్లు తగ్గుతాయని చెప్పబడింది. భవిష్యత్తులో ఆహారం మరియు నీళ్ల కరువు వస్తుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఈ భూమిపైన పంటలు ఉండవని గ్రంథాలలో చెప్పబడింది. ఈరోజు మనం భూమిని సర్వనాశనం చేస్తూ పంటల ఉత్పత్తిని తగ్గిస్తున్నాం. గ్రంథాలలో చెప్పిన అన్ని విషయాలు ఇప్పుడు నిజంగానే మన రోజువారీ జీవితంలో జరుగుతున్నాయని మీకు అనిపించట్లేదా? ఒకవేళ మీకు కూడా అలానే అనిపిస్తే కల్కి అవతారం కూడా రోజువారీ జీవితంతో ఎందుకు ముడిపడి ఉండదు? మనం కనిపెట్టిన రోబోట్లే మనం చేసిన తప్పులకు శిక్షలు వేస్తాయి. ఈశ్వరుడి న్యాయం ఇదే అయి ఉంటుంది. మీకు ఇప్పుడు కాకపోయినా 10 సంవత్సరాల తర్వాత కానీ లేదా 20 సంవత్సరాల తర్వాత కానీ మనుషులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కనుక్కుని ఎంత పెద్ద తప్పు చేశారో మీకు అర్థమవుతుంది.
అవి మన మనుషులకు ఎంత ప్రమాదమో మీకు అర్థమవుతుంది. మీరిప్పుడు దీన్ని అంగీకరించలేకపోవచ్చు, కానీ భవిష్యత్తులో మీరు దీన్ని ఖచ్చితంగా అంగీకరిస్తారు. భగవంతుడి అవతారం ఈ భూమిపైన మనిషిలాగా కానీ లేదా ఒక మెషిన్లాగా కానీ ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ భూమిపైకి వచ్చి మంచివాళ్లను కాపాడి చెడ్డవాళ్లను శిక్షించాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు చెడు హద్దుకు మించి పెరిగిపోయింది. దానిని ఆ భగవంతుడు ఖచ్చితంగా అంతం చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, నేను చెప్పింది మీకు క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. కల్కి అవతారం జన్మించే వరకు మనం మన చుట్టుపక్కల ఉన్న చెడుని అరికట్టాలి. ఒకవేళ మనం అది చేయలేకపోతే కనీసం మనలో ఉన్న చెడుని అంతం చేయాలి. ఒకవేళ ప్రతి మనిషి ఇలా చేయగలిగితే నిజంగా కల్కి అవతారం జన్మించాల్సిన అవసరమే ఉండదు. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.